Hi friends, welcome to my channel. Friends చూడండి, ఇది ఈ మొక్క వచ్చేసి నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను నేను. కానీ ఈ మొక్క ముళ్ళ వంకాయ అంటారు, ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అంటారు ఫ్రెండ్స్. మా మా మేమైతే మా తోటల్లో ఎక్కువగా ఉంటుంది ఇది. ఇవి పీకేసి పక్కన వేసేస్తామన్నమాట మేము. కానీ దీనివల్ల ఎంతో ఆయుర్వేదంలో ఎంతో ఉపయోగం అయితే ఉందంట. ఏమేమంటే ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు చూడండి, ఇదో ఈ కాయలు. ఈ కాయలను ఏదైనా మనకు ఒక గుల్లలు వేసినప్పుడు కానీ అట్లా దంచి కొంచెం వేడి చేసి పెడితే ఆటోమేటిక్గా ఆ గుల్లలు కొంచెం నయమవుతాయని విన్నాను. బట్ నేనైతే నాకైతే తెలీదు ఫ్రెండ్స్ ఈ మొక్క వల్ల ఉపయోగం అనేది, ఈ మొక్క గురించి ఆయుర్వేదంలో ఏ ఉపయోగం అనేది నాకైతే తెలీదు. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ మొక్కకు పువ్వు అయితే ఇలా ఉంటుంది. ఈ పువ్వు కాయలు ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎల్లో కలర్లో ఉన్నాయి కాయలు. మొత్తానికైతే మొక్క ఈ విధంగా ముళ్ళులు చూడండి ఫ్రెండ్స్, ఆకులకు ముళ్ళులు ఏ విధంగా ఉంటాయో భయంకరంగా ఉంటాయి. ఇది మనం ఏదైనా దీనికి అవసరం కావాలనుకున్నప్పుడు కాయలు అందుకు మనం కావాలనుకున్నప్పుడు మొక్క చాలా మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి దీన్ని, లేదంటే ముళ్ళు లేస్తాయి. ఇదే ఫ్రెండ్స్, ఇవి పూర్తిగా ఈ కాయలు అయితే మాగినాయి ఈ చెట్టుకు. చూడండి లోపల మాగిన కాయ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. లోపల విత్తనాలు కూడా ఉంటాయి చూడండి, విత్తనాలు చూడు భయంకరంగా ఉన్నాయి విత్తనాలు. ఇది విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయా అలా అన్నమాట. మనము భూమి మీద ఎన్నో రకాల మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఔషధ ఔషధ మొక్కలు. మనము వాటి విలువలు తెలుసుకుని కరెక్ట్గా ఉపయోగించుకుంటే మనకు మంచి ఉపయోగం అయితే ఉంటుంది.